చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఈ రోజు మీరు చూస్తున్నారు, ఇక్కడే ఈ నియోజకవర్గమే కాదు, మన జిల్లాల్లోనైనా సరే, లేకపోతే మన రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు అన్ని చోట్ల కూడా ఈ రోజున ఏ విధంగా మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ని నిర్వహించారో, ఆ పాకిస్తాన్కి ఒక సరైన జవాబు అందించారో, అలాగే ఆ రోజున పహల్గామ్ అటాక్లోని చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అందరికీ కూడా ఏ విధంగా న్యాయం కల్పించారో, దీనికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానమంత్రి గారిని తెలియజేసుకుంటూ, అలాగే ఆయనకి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటే తెలియజేస్తున్నారు, మేమందరూ మీతో ఉన్నాం సార్. రేపన్నాడు మనము ఈ టెర్రరిజంని మీరు ఏ ఆలోచనతో అదే విధంగా మనం దాన్ని పోరాడాలి. రేపన్నాడు పూర్తిగా ఈ టెర్రరిజం అనేది నశించాలి. రేపన్నాడు ఎక్కడ కూడా వాళ్ళు ఆలోచించుకోవడం, మళ్ళీ ఇంకోసారి మన భారతీయుల్ని ఇబ్బంది పెట్టాలని, లేకపోతే వాళ్ళు కూడా భయపడాలి లోపలికి వచ్చేదాకా. దానికి మేమందరం కూడా మీతో కలిసి ఉన్నామనే ఒక మెసేజ్ తెలియజేయడం జరుగుతుంది. Thank you.
భారతదేశంలో పాక్ ప్రేరేపిత లష్కర్ తోయిబా ముఠా చేసినటువంటి ఉగ్రవాద దాడి భారతదేశ పౌరులను 26 మందిని పొట్టన పెట్టుకున్న తీరును గర్హిస్తూ భారత ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు ఆ దాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు న్యాయం చేయడం కోసం, భర్తలు కోల్పోయిన మహిళల నుదుటి తిలకం చెరిపేదలను తుదముట్టించడం కోసం ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, పటిష్టంగా operation sindoor ద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలని మరి చావు దెబ్బ తీసి ధ్వంసం చేసి భారతదేశ సైనిక సత్తాను ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఇది గొప్ప విజయం. భారతదేశంలో ఉగ్రవాద దాడులు చేస్తే శాంతి కాముకమైన భారతదేశం చూస్తా ఊరుకోదు. భారతదేశాన్ని ఎవరైనా చిన్నం భిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తే చావు దెబ్బ తీస్తామని ప్రపంచానికి తెలిసే విధంగా పాకిస్తాన్.
జంక్షన్ నుంచి, బలరామరాజు జంక్షన్ నుంచి హైవే నుంచి కళాంగ సెంటర్ వద్ద దయచేసి అందరూ కూడా ఒక క్యూ పద్ధతిలో రావాల్సిందిగా కోరుతున్నాం. భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి! ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి! మాతరం, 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 మాతరం!
భారత్ మాతా కీ,
Bharat Mata key Vande Vande Vande. Jai Bharat, Jai Bharat, Jai Bharat. Thank you.
సమరం పొడిలో మీ మరణం సమయం తల చేసం చరితగా చదివే తరములకు.
Bharat Mata key, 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 Bharat Mata key. Mataram Mataram, Vande Mataram, Mataram Mataram, Vande Mataram, Mataram Mataram, Vande Mataram, Mataram Mataram, Vande Mataram, Mataram Mataram. Bharat Mata key, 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 Bharat Mata, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Mataram Mataram, Mataram Mataram, Mataram Mataram. Bharat Mata key, Bharat Mata key, Bharat సైనికుడికి, భారత్ సైనికుడికి, భారత్ సైనికుడికి. మాతరం మాతరం, మాతరం మాతరం, మాతరం మాతరం. భారత్ మాతా key, Bharat Mata key, Bharat Mata key. అమరుడు బొమ్మకే, అమరుడు బొమ్మకే, అమరుడు బొమ్మకే.
శిక్షణకు అతీతంగా ఈ రోజుని మా ప్రాంతం ఇది గోకవరం, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గోకవరంలో ఈ రోజుని ఒక ప్రత్యేకమైన ర్యాలీ మా నాయకులు భారతదేశ ప్రధానమంత్రి ఆదేశాల మేరకు తిరంగా యాత్ర చేపట్టడం జరిగింది. ఈ తిరంగా యాత్ర ప్రాముఖ్యత ఏంటంటే, మన భారతదేశంలో ఉన్న కాశ్మీర్లో మన దేశంలో ఉన్నటువంటి పర్యాటకులు అందాలు చూడడానికి అని చెప్పి వెళితే అక్కడ పాకిస్తాన్ ఉండే ఉగ్రవాదులు మన పర్యాటకుల్ని, మన భారతీయులను పట్టుకుని మనది ఏ దేశం అని అడిగి, అలాగే వాళ్ళ మతం కనుక్కుని మత నిర్ధారణ కోసం బట్టలిప్పి వాడు ఏ మతమో నిర్ణయించుకుని అత్యంత పాశవికంగా చంపేస్తుంటే అందులో ఒక స్త్రీమూర్తి నన్ను కూడా చంపే, నా భర్తను చంపేశావు కదా అని చెప్పి అడిగితే, నువ్వు మిగలాలి, పోయి నరేంద్ర మోడీకి చెప్పుకో అని చెప్పని చాలా తలబిరుసుతనంగా సమాధానం చెప్పారు. దానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సమాధానమే operation sindoor. భారత్ ఉగ్రవాదాన్ని అణిచివేస్తుందనే ఒక నినాదంతో ఒక operation sindoor చేపట్టి అందులో ఇద్దరు నారీమణులు, ఎవరికైతే ఆడవాళ్ళ సింధూరం జరిపేశారో ఇద్దరు నారీమణులు ఎంతో శౌర్యంగా పాకిస్తాన్ మీదకి, అలాగే మన భారత రక్షణ దళం అంతా కూడా, వైమానిక దళం అంతా కూడా, త్రిదళాలు కూడా, అంటే వైమానిక దళం, నావికా దళం, అలాగే సైనిక దళం మూడు కలిసి అత్యంత వీరోచితంగా కేవలం 24 నిమిషాల్లో ప్రపంచమంతా ఆశ్చర్యపోయే విధంగా, ప్రపంచ దేశాలందరూ అబ్బురపడే విధంగా భారతం యొక్క రక్షణ వ్యవస్థను చూసి ఆశ్చర్యపోయి పడే విధంగా 24 నిమిషాల్లో పాకిస్తాన్లో ఉన్న 9 ఉగ్రవాద సంస్థలను మట్టుపెట్టారు. ఇందులో ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఇప్పటిదాకా మేము అణుబాంబు మా దగ్గర ఉంది జాగ్రత్తను బెదిరించిన పాక్ యొక్క కోరలు విరిచి ఆ అణుబాంబుని పేల్చేసి అక్కడే అణుబాంబు లీక్ అయ్యే విధంగా మన భారతదేశం యొక్క వైమానిక దాడులు జరిగాయి. దానికి నిదర్శనం ఏంటంటే, దాడి జరిగిన వెంటనే అరగంటలో గంటలో అమెరికా నుంచి ఒక విమానం, ఈజిప్ట్ నుంచి ఒక విమానం వచ్చినాయి. అది అణుశక్తిని నిర్వీర్యం చేసే బోరాన్ అని ఒక కెమికల్ తీసుకుని వచ్చాయి అవి. అంటే ఆ దేశం అతలాకుతలమైపోయింది. కేవలం 24 నిమిషాలు టైం పట్టలేదు. మన బ్రహ్మాస్త్రమైనటువంటి బ్రహ్మోస్ అత్యంత ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్గా గుర్తించారు ప్రపంచ దేశాలన్నీ కూడా. అంటే నరేంద్ర మోడీ గారు ఎంత మన భారతదేశ